Hello, hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో భాష్యం స్కూల్ని అనుకొని మనకి 500 గజాల ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. రెసిడెన్షియల్ జోను, ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిట్ అనమాట. ఇక్కడ గజం స్థలం మార్కెట్ వాల్యూ ప్రకారంగా సుమారుగా 16,000 రూపాయల నుంచి 20,000 రూపాయల మధ్యలో అయితే ఉందండి. కానీ మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో ఆఫర్ సేల్గా మొత్తం 500 గజాల ల్యాండ్ 67,50,000 రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. అంటే సుమారుగా 13,000 రూపాయల చిల్లర అయితే పడింది గజం స్థలం. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ షెడ్స్ ఉన్న ల్యాండ్ అండి. మొత్తం 500 గజాల ల్యాండ్. సో ఇక్కడ మనకి ఈ షెడ్స్ అనేది 33 ఫీట్ రోడ్ ఫేసింగ్లో ఉన్నాయి. మొత్తం షెడ్స్ అంతా కాదండి, మనకి కొంత మెజర్మెంట్స్ పరంగా ఉందండి. అది మీకు ఫిజికల్గా ఇక్కడికి వచ్చినప్పుడు మేము ఎగ్జాక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇక్కడ బాత్రూమ్ షెడ్స్ ఉన్నాయి. ఈ బాత్రూమ్ షెడ్స్ ముందు నుంచి మనకి స్టార్ట్ అవుతుంది ల్యాండ్ అనేది. సో ఇలాగ రోడ్డు ఫేసింగ్కి ఈ చెట్లు అనేది మనకి వస్తున్నాయి. ఇక్కడ మూడో చెట్టు నుంచి మనకి ల్యాండ్ అనేది మెజర్మెంట్ హద్దు ప్రకారంగా ఉందండి. ఒకవైపు తూర్పు ఫేసింగ్లో మనకి రోడ్ అయితే వస్తుంది. 33 ఫీట్ రోడ్ అయితే ఉందండి. ఇది గుంటూరు గోరంట్ల ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చింది. భాష్యం పబ్లిక్ స్కూల్ అండి ఇది. సో ఈ భాష్యం పబ్లిక్ స్కూల్కి సంబంధించిన షెడ్స్లో మనకి బౌండరీస్ అయితే వచ్చాయండి. 33 ఫీట్ రోడ్ ఇది మీకు ముందుగా ఉన్నది. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి మీకు రిజిస్ట్రేషన్ అయిన వెంటనే ఈ ప్రాపర్టీస్ని బౌండరీస్ ప్రకారంగా మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. సో గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి, రైల్వే స్టేషన్ నుంచి సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడే మనకి కిమ్స్ హాస్పిటల్ కూడా ఉందండి. అదేవిధంగా మనకి గుంటూరు టు అమరావతి రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ ఏరియా అనమాట. సో అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది. స్కూల్స్కి, కాలేజెస్కి, హాస్పిటల్స్కి, అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి ఈ ప్రాపర్టీ అనేది మీరు రెసిడెన్షియల్గా అపార్ట్మెంట్స్కి కట్టడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇన్వెస్ట్మెంట్గా కానీ లేదా బిల్డింగ్గా కన్స్ట్రక్షన్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది కాబట్టి బిల్డర్స్ కూడా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి 67,50,000 రూపాయల ఆర్పీ ప్రైస్ అండి. ఇది బేసిక్ ప్రైస్, స్టార్టింగ్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుందండి. అది మనకి 70 లక్షలు కావచ్చు, 75 కావచ్చు, 80 అయినా కావచ్చు అండి. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూని బట్టి ఆక్షన్లో ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో సుమారుగా మనకి 16,000 నుంచి గజము 20,000 రూపాయల వరకు ఉంది. మనకి ఆక్షన్లో సుమారుగా 13,000 రూపాయల చిల్లర అయితే పడిందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. అయితే దీనికి బ్యాంక్ ఆక్షన్ గడువు చాలా తక్కువ ఉంది కాబట్టి ప్రాపర్టీ నచ్చితే కనుక వెంటనే మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది.